నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ ప్రియాంక. ఆ ఇల్లు ఒక వ్యవసాయ క్షేత్రంలో ఉంటుంది. అడుగడుగునా మొక్కలే. ఇంటి వాకిట్లో నుండి మేడ మీద వరకు పళ్ళు, కూరగాయలు, అరుదైన ఔషధ మొక్కలు అబ్బురపరుస్తాయి. సేంద్రియ పద్ధతిలో పండించడమే కాదు, వాటికి నీరందించే విధానం కూడా సహజ పద్ధతిలోనే ఉంటుంది. ఒక్క చుక్క వర్షపు నీరు వృధా కానివ్వకుండా అటు మొక్కలకి ఇటు ఇంటి అవసరాలకు అవే నీటిని ఉపయోగిస్తున్నారు. జీవ వైవిధ్యానికి ప్రాధాన్యత ఇస్తూ సోలార్ విద్యుత్తుతో ఇంటిని పంటని నిర్వహిస్తున్న నగరంలోని హబ్సిగూడకు చెందిన పార్వతి మిద్దె తోటపై ఇవాల్టి మన ప్రత్యేక కార్యక్రమం. అభిరుచిగా పెంచుకునే మొక్కల పెంపకం కాస్త అవసరాలను తీర్చే ఇంటి పంటగా మార్చేసింది నగరానికి చెందిన పార్వతి. మిద్దె తోటల పెంపకం మీద ఆసక్తితో ఉద్యాన శాఖ వారితో శిక్షణ తీసుకుని మరీ సాగు చేయడం మొదలుపెట్టింది. బంగ్లా మొత్తం బంగారు పంటలు పండిస్తుంది. పంటలతో నింపేసిన వారి ఇంటి తోటలోని మరిన్ని విశేషాలు నిర్వాహకురాలు పార్వతి గారి మాటల్లోనే తెలుసుకుందాం, పదండి.
మేము మా ఇల్లు టూ థౌజండ్ టూలో కన్స్ట్రక్ట్ చేశాము. కన్స్ట్రక్ట్ చేసినప్పుడు అప్పుడు మేము వదులుకున్న ఈ మట్టి నేలలో మాత్రమే మొక్కలు పెంచేవాళ్ళము. అప్పుడు ఆ టూ థౌజండ్ టూలో అప్పుడు టెర్రస్ గార్డెన్ కాన్సెప్ట్ ఇంత లేదు, తెలియదు జ ఎవరికి. అంటే ఎక్కడైనా ఒకటి అలా చేసేవాళ్ళేమో కానీ అప్పుడు ఇంత టెర్రస్ గార్డెన్ కాన్సెప్ట్ తెలియదు అనమాట మాకు అప్పుడు. తర్వాత ఒక seven eight years back public garden వా పబ్లిక్ గార్డెన్లో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ చూసి ఇలా కిచెన్ టెర్రస్ గార్డెనింగ్ అని వాళ్ళ ట్రైనింగ్ క్లాసులకి వెళ్ళాము, వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు వాళ్ళు అసలు టెర్రస్ గార్డెన్ అంటే ఎందుకు చేయాలి, ఏమిటి, ఎలా చేయాలి అనేసి టూ డేస్ ట్రైనింగ్ ఇచ్చి మాకు దానికి కావలసిన మట్టి, టబ్స్, ఇంకా ఎక్విప్మెంట్స్, సీడ్స్ అన్నీ ఇచ్చి ఎలా ఎలా చేయాలి అని వాళ్ళు అక్కడ చేసింది చూపెడితే అప్పుడు మేము నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా స్టార్ట్ చేశాను. ఆ స్టార్ట్ తర్వాత ఆ వాళ్ళ అగ్రికల్చర్ క్లాస్ తర్వాత మళ్ళీ Sri Sri institute of agriculture sciences వాళ్ళు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళు, వాళ్ళ ట్రైనింగ్ కూడా అటెండ్ అయ్యాను. అటెండ్ అయ్యాక ఇంకొంచెం నాలెడ్జ్ ఇలా చేస్తూ చేస్తూ ఉంటే ఇట్లా ఇప్పుడు మేము ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఈ టెర్రస్ గార్డెన్ చేస్తున్నాం అనమాట. సో ఈ టెర్రస్ గార్డెన్లో కూడా నేను చేసే ఏంటంటే మోస్ట్లీ నాకు యూటిలిటీ ఎక్కువ చూస్తాను, అందం కంటే యూటిలిటీ ఎక్కువ చూస్తాను. అందుకని నా గార్డెన్లో అన్నీ మీకు ఎక్కువగా కూరగాయ మొక్కలు, ఆకుకూరలు, ఫ్లవర్స్ కంటే ఎక్కువ ఇవే కనిపిస్తాయి అన్నమాట. తీగలు, సీజనల్ ప్లాంట్స్. అంటే నాకు కిచెన్లో ఉపయోగపడేలా. సో మార్కెట్ నుంచి అప్పుడు నేను కొనుక్కునేది చాలా తగ్గుతుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో కూరలతో మనం మేనేజ్ చేయలేము, కానీ చాలా వరకు మనం మార్కెట్ నుంచి కొనుక్కోవడం తగ్గించుకోవచ్చు అనమాట. అండ్ ఫ్రెష్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, తొందరగా ఉడుకుతాయి అండ్ కెమికల్ ఫ్రీ. ఈ గార్డెనింగ్లో ఇప్పుడు మన ఫ్యామిలీ అంతా లైక్ మన హస్బెండ్, మన పిల్లలు అందరం కలిసి పనిచేసామనుకోండి, పిల్లలకి కూడా దీనిపైన ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అంటే అసలు ఫ్రూట్ వాళ్ళు ఉత్త టెక్స్ట్ బుక్స్లోనే చదువుకోవడం కాకుండా ప్రాక్టికల్గా అసలు ఫ్రూట్ ఏంటి, ఫ్లవర్ ఏంటి, ఎట్లా వస్తుంది, ఏమిటి అని వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో అలాంటప్పుడు మరి వాళ్ళంతా వాళ్ళు పండించుకున్న కూరగాయలు అనుకోండి, అది వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళు తినేస్తారు. అదే మార్కెట్ నుంచి తెచ్చుకున్నాం అనుకోండి, అంత వాల్యూ తెలియదు వాళ్ళకి. అండ్ ఫ్యామిలీ బాండింగ్ కూడా పెరుగుతుంది, కలిసి పనిచేస్తాం కదా అందరము, సో ఫ్యామిలీ బాండింగ్ పెరుగుతుంది. ఇంకోటి టెర్రస్ పైన పెంచడం వల్ల ఈ సమ్మర్లో మన హీట్ చాలా తగ్గిపోతుంది, వేడి సీలింగ్ కవర్ చేస్తాయి కదా ఇవి. సో మీకు కరెంటు ఖర్చు కూడా కొంచెం తగ్గుతుంది, టెంపరేచర్ తగ్గుతుంది, అండ్ ఎక్సర్సైజ్ మనకి. అండ్ ఈ గార్డెనింగ్ పేరుతో మనకి సన్లైట్ తగులుతుంది. అదర్వైజ్ సన్కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళు ఇవాళ రేపు చాలా తక్కువ తక్కువైపోతున్నారు. సన్లైట్ తగులుతుంది అండ్ మనం మానసికంగా ఉత్సాహంగా ఉండగలుగుతాము. సో చాలా ఉపయోగాలు దీనివల్ల.
మిద్దె తోట నిర్వహణ అనేది ఖర్చుతో కూడుకున్న పనని చాలా మంది వెనుకడుగు వేస్తుంటారు. అయితే ఇంటి పంటపై ఆసక్తితో ఉద్యాన శాఖ వారితో శిక్షణ తీసుకున్న పార్వతి ఏ మాత్రం అధిక ఖర్చు లేకుండా ఇంట్లో వృధాగా ఉన్న వస్తువులనే మొక్కల పెంపకానికి ఉపయోగిస్తున్నారు.
మాది డూప్లెక్స్ హౌస్ కాబట్టి మాకు రెండు టెర్రస్లు వచ్చాయి. సో నేను రెండు టెర్రస్ల పైన కూడా నా గార్డెన్ నేను మెయింటైన్ చేసుకుంటున్నాను. కింద నేలపైన మాత్రం నేలపైన పెరిగే మామిడి, జామ, సీతాఫలం, సపోటో ఈ ఫ్రూట్స్ మొక్కలన్నీ కింద ఉన్నాయి. పైన మాత్రం పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, తీగ మొక్కలు పైన ఉన్నాయి. ఇది మా ఇంట్లో సెకండ్ ఫ్లోర్ టెర్రస్ అండి. ఇవేమో అప్పుడు నేను పబ్లిక్ గార్డెన్లో ట్రైనింగ్ అయ్యానని చెప్పాను కదా, ఇవి వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్లో వాళ్ళు ఇచ్చిన ఈ టబ్స్ అన్నమాట. అప్పటి నుంచి వాళ్ళు ఫోర్ ఇయర్స్ ఉంటుంది దీని లైఫ్ టైం అని చెప్పారు, కానీ ఇది ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ దాటిపోయింది. అయినా నేను వీటిని వాడుకుంటూనే ఉన్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ టెర్రస్ గార్డెన్తో నాకు వందలు వేలు ఖర్చు చేయాలంటే ఇష్టం ఉండదు. సో నేను మ్యాక్సిమం వేస్ట్ని యూటిలైజ్ చేసుకునేలాగా చేస్తాను అనమాట. ఇది డిస్కార్డ్ చేసిన బాత్ టబ్, ఇవన్నీ డిస్కార్డ్ చేసిన ఎయిర్ కూలర్ టబ్స్. ఓకే, ఇవి ఇంకా ఎంత ఇవి మనకి ఫ్రీగా దొరుకుతాయి అండ్ ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరవు ఇవి ఇంకా. ఓకే, విరిగిపోవడం పగిలిపోవడం ఏమీ ఉండదు. ఈ టబ్లో కనుక చూసినట్టయితే ఇందులో one two three four almost ఆరు మిరప చెట్లు ఉన్నాయి. ఆరు మిరప చెట్లు, రెండు టమోటో చెట్లు అండ్ ఒక దొండపాదు, ఇంకా మధ్య మధ్యలో చిన్నవి పొటాటో ప్లాంట్స్ ఇన్ని ఉన్నాయన్నమాట ఒక్క టబ్బులోనే. ఒక్క టబ్లో ఒక్క రకం పెట్టుకునే కంటే మనము వేరు వేరు రకాలు పెట్టుకుంటే అవి బాగా గ్రో అవుతాయి అన్నమాట. ఇది గోంగూర. ఇది ఆల్మోస్ట్ నా దగ్గర పది నెలలైంది ఈ గోంగూర చెట్లు ఉండపట్టి. ఇంకా ఇప్పుడు ఫ్లవర్స్ వస్తున్నాయి అంటే ఇంకా కొద్ది రోజులకి దీని టైం అయిపోతుంది. అప్పుడు ఈ సీడ్స్ కలెక్ట్ చేసుకుని నేను మళ్ళీ కొత్త ఈ ప్లాంట్స్ తీసేసి సీడ్స్ ఎండిపోయాక మళ్ళీ కొత్త ప్లాంటేషన్ చేసుకుంటాను గోంగూర. చూడండి, ఇది బాత్ టబ్ కదండి. ఇందులో ఎన్ని రకాల మొక్కలు పెట్టానంటే ఇందులో ఫస్ట్ పపయా ఉన్నాయి రెండు ప్లాంట్స్. తర్వాత ఇక్కడ ఇందులోనే దొండపాదు ఉంది. ఇందులోనే ఇక్కడ వంకాయ చెట్టు, వంకాయ అండ్ టమోటో ఉన్నాయి. ఇవేమో గ్రౌండ్ నట్. ఈ గ్రౌండ్ నట్ మనకు వచ్చినా రాకపోయినా ఇవి నైట్రోజన్ ఫిక్సింగ్ ప్లాంట్స్ అన్నమాట. సో ఇలాంటివి ఉంటే ఈ మొక్కలకి హెల్ప్ అవుతుందన్నమాట. సో అన్నీ కలిసి ఒకదానికొకటి పోటీ పడకుండా ఇవి అవుతాయి. నాదేమో ఇందులో ఎక్కువ నేను టెర్రస్ పైన పెట్టినప్పుడు ఎప్పుడు మనకి ఏంటి అంటే సాయిల్ లైట్గా ఉండాలి. అందుకని ఏం చేస్తానంటే ఫస్ట్ ఏ టబ్బు తీసుకొచ్చినా ఫస్ట్ డ్రై లీవ్స్తో ఫిల్ చేసేస్తాను గార్డెన్ వేస్ట్ తోటి. ఫిల్ చేశాక దానిలో తర్వాత వర్మీ కాంపోస్టు, కోకోపీటు, కొంచెం మట్టి కలిపి టబ్బు లైట్గా ఉండేలా చేసి అప్పుడు ప్లాంట్స్ పెడతామన్నమాట. అంతా మట్టితో ఫిల్ చేస్తే మనము టెర్రస్ బరువు అయిపోతుంది అండ్ ఆ మట్టిలో కొంతకాలం అయ్యాక న్యూట్రిషన్ కూడా ఉండదు, న్యూట్రిషన్ పోతుంది. ఇది ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని రోజులకి నేను ఇంట్లో కంపోస్ట్ అయిన వెంటనే మళ్ళీ కంపోస్ట్తో దీన్ని ఫిల్ చేస్తూ ఉంటా. సో దానికి కంటిన్యూస్గా న్యూట్రిషన్ అందుతూ ఉంటుందన్నమాట ప్లాంట్స్కి. ఇవి తేజ రకం మిరపకాయలండి. ఇవి అంటే తేజ అంటే ఇవి స్పైసీ ఉంటాయి ఈ మిరపకాయలు. ఇదేమో ఇందులోనే నైట్ శనగ మొక్క ఇది. ఇలాంటివి ఉంటే కొంచెం నైట్రోజన్ ఫిక్సేషన్ అవుతుందన్నమాట మొక్కల్లో. శనగ మొక్క, పెసర మొక్క. ఇందులో చూడండి, ఇది పెసర మొక్క. ఇది ఉండడం అడ్వాంటేజ్ ఏంటి అంటే ఏవైనా ఇన్సెక్ట్స్ వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ ఇది నాకు ఇందులో మెయిన్ వంకాయ కదా, దీనికి అటాక్ చేయకుండా ఈ మొక్కల్ని అటాక్ చేస్తాయి ఇన్సెక్ట్స్. సో అప్పుడు మనము వీటిని లీవ్స్ తెంపేసుకుంటే అయిపోతుంది. అసలు మెయిన్ మొక్క మనకి సేఫ్గా ఉంటుందన్నమాట. బయటకు వెళ్ళినప్పుడంతా ఒక అలవాటు ఉంది, రోడ్డు పక్కల చూస్తూ ఉంటాను, ఎక్కడైనా ఏవైనా టమోటో ప్లాంట్ కానీ మిర్చి ప్లాంట్ కానీ కనిపించింది అనుకోండి, పీకొచ్చి టబ్లో పెట్టేస్తుంటాను. అలా ఇది రోడ్డు సైడ్ దొరికిన మొక్క అనమాట. సో దీనికి ఇవి గుత్తులు గుత్తులు ఇవి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఈ టమోటోలు చూడ్డానికి చిన్నగా ఉంటాయి కానీ చాలా పుల్లగా ఉంటాయి.
నగరాల్లో నీటి సమస్యల గురించి మనందరికీ తెలిసిందే. కానీ నీటి సమస్య అనే మాట వీరి ఇంట్లో వినబడదు. పైగా ఇంటికి పంటకి ఒకే నీరు ఉపయోగిస్తున్నామని అంటున్నారు పార్వతి. ఒక్క చుక్క వర్షపు నీరు కూడా వృధాగా పోనివ్వమంటున్నారు ఆమె. దాంతోపాటు ఇంటి పంటల్లో మొక్కలపై చీడపీడలు దాడి చేయకుండా ట్రాప్లు ఏర్పాటు చేశామని అంటున్నారు. మరి ఆ విశేషాలు ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్లో ఉన్నామండి. ఇందులో కూడా చూస్తే మీరు రెండు కరివేపాకు మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ఒక టమోటా మొక్క ఉంది.
ఇక్కడ పూల మొక్కలు ఉన్నాయి. ఇందులోంచి మళ్ళీ ఇదివరకు కందగడ్డ చాలా పెద్దది వచ్చింది. ఇందులోంచి కందగడ్డ తీసాక మళ్ళీ ఇందులోంచి ఇంకో చిన్న కంద మొక్క వస్తుంది. ఇది కూడా కొద్ది రోజులు అవుతే పెద్దదైపోతుంది అనమాట. సో ఇట్లా ఇన్ని రకాలు ఉంటాయన్నమాట, ఇన్ని రకాలు వస్తాయి. తర్వాత ఇక్కడ మీరు చూస్తే నిమ్మ మొక్క. ఈ నిమ్మ మొక్కలో బోలెడు తులసి మొక్కలు ఉన్నాయి. ఈ తులసి మొక్కల వల్ల ఏంటి అవుతుందంటే ఇవి ఇన్సెక్ట్ రిపెల్లెంట్స్గా పనిచేస్తాయి అన్నమాట. తులసి మొక్కలు, సబ్జా మొక్కలు కొన్ని కొన్ని ఇన్సెక్ట్స్ని రిపెల్ చేస్తాయి. ఇదేమో నల్లేరండి, ఇది ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. ఓకే, ఇది దీని బుడం దోసకాయలు అంటారనమాట. ఇవి నాకు కంపోస్ట్లో వచ్చిన మొక్కలే ఇవి. నేను ఇవి ఇవి కూడా మీకు చూపిస్తాను. మీరు కనుక ఈ ఆకుల్ని అబ్జర్వ్ చేయండి, దీనిపైనంతా ఎగ్స్ ఉన్నాయి. ఓకే, చిన్ని చిన్ని ఎగ్స్ ఆకులంతా. ఇక్కడ బెండ చెట్టు ఉంది. ఓకే, బెండతో ఇప్పుడు కంపానియన్ ప్లాంటింగ్ అని ఒకటి ఉంటుంది అనమాట. ఇప్పుడు బెండతో మనము దోస మొక్కలు ఇవి మొ ఇవి చేసినట్టయితే, ఇవి చూసారా, ఈ చెట్టు కూడా చూడండి, ఆకులన్నీ హోల్స్ ఉంటాయి, అన్ని పురుగులు హోల్స్ పెట్టేస్తాయి ఆకులకి. సో జనరల్గా మనకి ఎలాంటి ఒపీనియన్ అంటే అందరూ ఏం చేస్తారంటే పురుగు పట్టగానే ఈ చెట్టు ఏం బాగాలేదు, ఇదంతా పురుగులు అనేసి ఆ చెట్టుని పెరగకుండా పీకేస్తారు. ఈ చెట్టుని పెరగడం వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఇప్పుడు నా బెండ చెట్టు ఉంది కదా, నా బెండ చెట్టు మీద ఆ పెరుగు పురుగు గుడ్డు పెట్టుకోకుండా ఆ దోస చెట్టు పైన పెట్టేసింది గుడ్లన్నీ. ఓకే, అప్పుడు ఏం చేస్తాను నేను, ఒక పీరియడ్ అయిపోయాక పురుగులకి గుడ్లు పెట్టే సీజన్ అయిపోతుంది. సీజన్ అయిపోయినప్పుడు నేను దీన్ని పీకేసి అవతల పడేస్తా. ఇంకా తర్వాత ఆ సీజన్ తర్వాత ఆ పురుగు గుడ్లు పెట్టదు. సో ఆ పురుగు గుడ్డు పెట్టదు కాబట్టి నాకు ఇవన్నీ సెక్యూర్ అయిపోయినాయి ఆ పురుగుల నుంచి. ఎర్ర పంటలు అంటారు వాటిని. ఇక్కడ చూసారా, ఇది tomato plant and tomato and ఇది తులసి. Tomato and Tulasi best companions అన్నమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో చూపెట్టిన గోంగూర ఒక రకము, ఈ గోంగూర ఒక రకం, కొంచెం టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది ఈ రెండిటికి. అగైన్ ఇది ఇంకో type of tomato plant and ఇది కూడా మిర్చి ప్లాంట్, గోంగూర అగైన్. ఇది జొన్న కంకి, యాక్సిడెంటల్గా పా బర్డ్స్ తింటూ తింటూ గింజపడి కంకి వచ్చిందనమాట. ఇది చిక్కుడు. ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లబడి కొంచెం చలి అయ్యాక దీనికి ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్స్ వచ్చి అప్పుడు వస్తాయి. ఎందుకంటే నాది సంవత్సరం అంతా కాసే చెట్టు కాదు ఇది, ఇది మామూలు ఆర్గానిక్ సీడ్ కాబట్టి ఇవి సీజన్లోనే కాస్తాయి, అన్ సీజన్లో రావు. ఇది సబ్జా. ఇది ఈ గింజల్ని మనము చాలా యూస్ చేసుకోవచ్చు అండ్ ఇన్సెక్ట్ రిపెల్లెంట్ ప్లాంట్. సబ్జా అంటే కూడా ఇది కూడా తులసిలో ఒక రకం అనమాట సబ్జా. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఒక దీనికి ఒక వన్ ఇయర్ ఉంటుంది, వన్ ఇయర్ ఓల్డ్ అది. అది గుమ్మడి పాదు. గుమ్మడి పాదు ఇంటి కాంపౌండ్ వాల్ బయట ఉంది. ఇందులో కూడా లోపల నుంచి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి కానీ మనకి ఇక్కడి నుంచి కనిపించవు. ఇది మా ఇంట్లో ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇది కరివేపాకు, ఇది పసుపు అండ్ దానిమ్మ.
సపోటా, నిమ్మ, గన్నేరు, మల్లె, ఇంకన్నీ ఇవన్నీ crotus type plants. Hanging garden లాగా ఉంటుందని ఆ నెట్ బ్యాగ్లో ఏం చేశానంటే ఆకుకూర సీడ్స్ వేసాను. ఆకుకూర సీడ్స్ వేసి జస్ట్ వేలాడి కట్టాను అనమాట ఊరిక. దీనిపైన నీళ్లు స్ప్రే చేస్తూ ఉండొచ్చు అనమాట. అందులోంచి ఇదిగోండి తోటకూర, పాలాకు, ఈ మొక్కలు బయటకు వచ్చాయి. ఇంకా బాగా వస్తాయేమనుకున్నాను కానీ ఇంకా రాలా, అన్ని సీడ్స్ లోపల పోయాయో ఏమో రాలేదన్నమాట. ఈ బాక్సులో అంతా నేను నారు పోసుకున్నానండి. ఇందులో రెండు రకాల వంకాయలు, బంతి, టమోటోలు, క్యాబేజ్ అవన్నీ సీడ్స్ నారు పోసుకున్నాను అనమాట. ఇవి డెవలప్ అయ్యాక కొంచెం పెద్ద అయ్యాక తీసి నాని పైన ప్లాంట్ చేసుకుంటాను అనమాట. ఇవి ఇన్సెక్ట్ ట్రాప్స్ అండి. ఇవి ఏంటవుతున్నాయంటే మనకి ప్లాంట్స్కి అటాక్ చేసే ఇన్సెక్ట్స్ అన్నీ సాధారణంగా సాయంకాలం పూట అటాక్ చేస్తాయన్నమాట. సో ఇందులో ఈ ఇన్సెక్ట్ ట్రాప్స్లో ఒక లూర్ ఉంటుంది. ఈ లూర్ ఏం చేస్తుంది అంటే మేల్ ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేస్తుంది. సో మేల్ ఇన్సెక్ట్స్ అన్నీ ఇందులో ఫీమేల్ ఉందనుకొని ఆ మేల్ ఇన్సెక్ట్స్ అన్నీ పడిపోతాయి ఈ ట్రాప్లో. సో ఎప్పుడైతే మనము మేల్ ఇన్సెక్ట్స్ని ట్రాప్ చేసామో అప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఫీమేల్ ఇన్సెక్ట్ ఎగ్స్ పెట్టలేదు కాబట్టి మనం చాలా వరకు ఈ ఇన్సెక్ట్స్ నుంచి మన ప్లాంట్స్ని కాపాడుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక ట్రాప్. దీనికి ఏంటవుతుందంటే ఈ కొన్ని ఇన్సెక్ట్స్ ఈ ఎల్లో కలర్ బ్రైట్ కలర్కి అట్రాక్ట్ అవుతాయి అన్నమాట. దీనికి ఒక రకమైన గమ్ము లాంటిది ఉంటుంది. అవి ఎగురుకుంటూ వచ్చి ఈ కలర్కి అట్రాక్ట్ అయిపోయి వాలేటప్పటికి ఇక్కడ ఈ గమ్ముకి అతుక్కుని పోతాయి అన్నమాట. సో అట్లా ఇంకో రకంగా మనం మన ఇన్సెక్ట్స్ని నివారించుకోవచ్చు అన్నమాట రెండు రకాలుగా. తర్వాత ఈ ఈ రెండిటిలో ఈ రెండిట్లో నివారణ కాని ఇన్సెక్ట్స్ ఏమైనా ఉంటే మన వేప నూనె అని అలాంటివి స్ప్రే చేసుకోవచ్చు.
మిద్దె తోటల్లో బరువులు తగ్గించుకునే విధంగా కుండీల్లో మట్టి మిశ్రమం, సేంద్రియ ఎరువులు కలుపుకోవడం చాలా ముఖ్యం. సేంద్రియ విధానంలో సాగు చేస్తున్న వీరి మిద్దె తోటలో సహజ కంపోస్టును పలు విధాలుగా తయారు చేస్తున్నారు. అంతేకాకుండా పంట పొలాల్లో ఉపయోగించే అజోలాని సొంతంగా సాగు చేస్తున్నారు పార్వతి.
ఈ టబ్బులో ఉన్న దీన్ని అజోలా అంటారండి. ఇవి చిన్న చిన్న గ్రీన్ లీవ్స్ లాంటి ప్లాంట్స్ అన్నమాట. వీటిని నేను ఏం చేస్తానంటే ఇక్కడ డెవలప్ చేసుకొని అక్కడ మా విలేజ్లో ఇక్కడ ఇక్కడ దీనికి న్యూట్రిషన్ తక్కువ కాబట్టి ఇక్కడ అంత పెద్దగా డెవలప్ అవ్వదు, కానీ చచ్చిపోకుండా బ్రతికిస్తాను ఇక్కడ దీన్ని. అక్కడ ఆ వరి పొలాల్లో వేస్తే విపరీతంగా పెరిగిపోతుంది అనమాట. సో వరి పొలాల్లో వేస్తే ఏమవుతుందంటే వరి పొలాలకి ఇది నైట్రోజన్ ఫిక్సింగ్ ప్లాంట్ అనమాట. నైట్రోజన్ ఇస్తుంది బోలెడంతా. తర్వాత ఇలా సందు లేకుండా అల్లుకుపోవడం వల్ల కలుపు పెరగదు వరి పొలాల్లో. నెక్స్ట్ సుడిదోమ అంటారు చూడండి, వరి పొలానికి సుడిదోమ వస్తుంది, అది అటాక్ చేస్తుంది. ఈ ఇలా ఇది తిక్కుగా పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే దోమకి ఎగ్స్ పెట్టుకోవడానికి కూడా చోటు ఉండదు పొలంలో.
సో ఆ సిడిదోమ నుంచి కూడా మనము పంటని కాపాడుకోవచ్చు అనమాట. కిచెన్ వేస్ట్ ఏమొస్తుందో, టీ లీవ్స్, ఫ్రూట్ తొక్కలు, కూరగాయ తొక్కలు, ఏవైనా సరే, పాడైపోయిన పండ్లు, పాడైపోయిన ఫుడ్ ఏమైనా సరే వాటిని మనము మన కిచెన్ వేస్ట్కి కొంచెం డ్రై వేస్ట్ కలపాలి. డ్రై వేస్ట్ అంటే ఏంటంటే కోకో కోకో పీట్ అని మార్కెట్లో దొరుకుతుంది. ఆ కోకో పీట్ తర్వాత లేకపోతే ఏం లేకపోతే పేపర్ మొక్కలు అవట్లా రోజు మన పాట్స్లో యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ కాంపోస్ట్కి ఏంటంటే ఎప్పుడు మనం హ్యూమిడిటీ మెయింటైన్ చేయాలి, డ్రైగా ఉండకూడదు, అలానే నీళ్లు ఊజింగ్ ఉండకూడదు అనమాట. హ్యూమిడిటీ మెయింటైన్ చేయాలి. హ్యూమిడిటీ మెయింటైన్ చేస్తూ ఉంటే మీరు ఒకసారి ఒక టబ్బు నింపుకున్నారు అంటే మీకు ఒక టూ మంత్స్ లోపల ఫస్ట్ టైం కాంపోస్ట్ రెడీ అవుతుంది. ఇలా వెట్ వెట్ డ్రై అనమాట. క్యాబేజ్ లీవ్స్ గ్రీన్ అంటే ఇది బ్రౌన్, గ్రీన్ వేస్ట్ కొంచెం బ్రౌన్ వేస్ట్ కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇందులో చూపెట్టాలంటే మీకు అన్ని రకాల ఇది వేస్ట్, బనానాస్, టీ పొడి, కూరలు ఇవన్నీ ఉంటాయి. ఇలా వెట్ డ్రై వెట్ డ్రై వేసుకుంటూ ఇలా పో పోతే మనకి ఒక ఫస్ట్ టైం టూ అండ్ సీజన్ని బట్టి మినిమం టూ మంత్స్ పడుతుంది మనకి కాంపోస్ట్ తయారు కావడానికి. ఇది ఆల్మోస్ట్ తయారయ్యే స్టేజ్కి వచ్చేసింది, ఆల్మోస్ట్ తయారైందనే చెప్పొచ్చు. ఇది ఇందులోనే ఉన్నాయి కదా ఈ మామిడికాయ టెంకలు, పెద్ద పెద్ద ఆకులు. కావాలి అంటే మనం కంపోస్ట్లో కలిపేసుకోవచ్చు. మీకు ఫైన్ కంపోస్టే కావాలి అంటే పెద్ద పెద్ద వాటిని సపరేట్ చేసి మళ్ళీ ఈ పాట్స్లో వేసుకుంటే మీకు ఇంకా ఫైన్గా తయారవుతుంది అనమాట. ఇప్పుడు నేను టెన్ డేస్ ఉన్న తర్వాత, టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉన్న తర్వాత ఈ డ్రమ్ము ఖాళీ చేస్తాను. ఈ డ్రమ్ము ఖాళీ చేసేటప్పుడు నాకు ఏం కావాలంటే, ఖాళీ చేసేటప్పటికి వెంటనే నాకు దీన్ని ఇమీడియట్గా నేను మళ్ళీ దీన్ని ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకోవాలంటే ఏం చేస్తానంటే, ఇంకా వెజిటబుల్ షాప్కి వెళ్తాను కదా, వాళ్ళంతా వేస్ట్ అంతా షాప్ ముందు పెట్టేస్తారు జిహెచ్ఎంసీ వాడికి ఇవ్వడానికి. కూరగాయలు కొనడానికి వెళ్ళినప్పుడు వాడి వేస్ట్ కూడా, వాడి వేస్ట్ బ్యాగులు కూడా మేము వేసేసుకొచ్చుకుంటాం. వేసేసుకొచ్చుకుని ఇప్పుడు అది అందులో కాంపోస్ట్ ఖాళీ చేసేసానంటే ఇమీడియట్గా వెంటనే ఈ కలెక్ట్ చేసుకున్న ఇదంతా అందులో పడేసి వెట్టు డ్రై కలిపి, నా దగ్గర కౌ యూరిన్ అప్పుడు ఎప్పుడూ ఉంటుంది. ఈ చిన్న కంటైనర్స్ ఏమో కిచెన్ వేస్ట్, పెద్దదేమో గార్డెన్ వేస్ట్. సో ఇట్లా ముందే వింటర్లో ఆకురాలే సీజన్ అప్పుడు ఆకంతా కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. అది ఆకురాలని టైంలో నాకు యూజ్ అవుతుందన్నమాట. అట్లా సో నాకు తక్కువ మట్టితో ఎప్పటికప్పుడు అట్లా నాకు ఇదో కాంపోస్ట్ తయారు చేసుకుంటాను కాబట్టి నా కంటైనర్స్ లైట్గా ఉంటాయి, న్యూట్రిషన్ దొరుకుతుంది, అన్ని విధాల లాభం అన్నమాట. జిహెచ్ఎంసీ వాడికి సేవ్ అవుతుంది చెత్త పడకుండా.
రసాయనాలు వాడకుండా, భూమిని గుల్ల చేయకుండా మనకి కావలసిన పళ్ళు, కూరగాయలను సహజ పోషకాలతో పండించుకునే చక్కటి మార్గం ఇంటి పంటలు. పర్యావరణ రక్షణకు కూడా మిద్దె తోటలు ఒక వేదికగా నిలుస్తాయి. ఆ కోవలోనే జీవ వైవిధ్యానికి ప్రాధాన్యత ఇస్తూ సోలార్ విద్యుత్తుతో ఇంటి పంటని నిర్వహిస్తున్నారు. ఇంటితో పాటు మిద్దె తోటల పెంపకాన్ని సహజ విద్యుత్తును అనుసంధానం చేశారు.
ఇది రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అదేంటి పిట్ అండి. ఇది ఇది సుమారు ఐదు అడుగుల లోతుంది, ఫైవ్ బై ఫైవ్ అనుకుంటా. ఐదు అడుగుల లోతు తవ్వించాక దాన్ని ఫస్ట్ పెద్ద పెద్ద కంకర రాళ్ళతో ఫిల్ చేస్తారు, తర్వాత చిన్న కంకరతో ఫిల్ చేస్తారు, తర్వాత పైన చిన్న కంకర పైన ఈ బఠానీ ఇసుక లాంటిది పోసి ఫిల్ చేస్తామన్నమాట. దీనివల్ల ఏంటవుతుందంటే మాకు మూడు ఫ్లోర్లలో అన్ని టెర్రస్ల పైన నుంచి వచ్చే వాటర్ ఈ పైప్లోంచి కలెక్ట్ అయ్యి ఇక్కడ పడిపోతుంది, ఇంకేమీ బయటకు వెళ్ళదు అనమాట. మా ఇంట్లోంచి రెయిన్ వాటర్ బయటకు వెళ్ళదు. దీనివల్ల ఏమైందంటే మాకు మేము ఇల్లు కట్టిన కొత్తల్లో ఉప్పగా ఉండే గ్రౌండ్ వాటర్ కాస్త తియ్యగా మారిపోయింది. సాల్ట్ అంతా విరిగిపోయి మాకు by chance bore water, municipality water ఏ కారణాల వలన కొన్ని రోజులు రాకపోయినా కూడా మేము హాయిగా బోర్ వాటర్ వండుకోగలము, తాగగలము. బోర్ వాటర్ని శుభ్రంగా మాకు ఏ డోకా లేకుండా ఉపయోగించుకోవచ్చు. టెర్రస్ గార్డెన్ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ మనకు వచ్చే మేజర్ ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే సమ్మర్లో అందరికీ వాటర్ స్కేర్సిటీ ఉంటుంది. సో సమ్మర్లో మనకే వాటర్ సరిపోయిన సరిపోనప్పుడు ఇన్ని ప్లాంట్స్కి వాటర్ ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాము? ఇలా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కనుక మనం చేసుకున్నట్టయితే మన బోర్ ఎప్పుడూ డ్రై అవ్వదు, ఏ సీజన్లో డ్రై అవ్వదు. అందుకని సమ్మర్లో కూడా హ్యాపీగా మన ప్లాంట్స్కి కావాల్సినంత వాటర్ దొరుకుతుంది. సో ఆ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది అనమాట. ఇంకా బోర్ డ్రై అవ్వడం అనేది ఉండదు.
ఇది నా solar power two kilo watt units per day production చేస్తుంది. దీంట్లో సన్ రేస్ తోటి ఫ్రీగా సోలార్ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అయ్యి ఆన్లైన్ గ్రిడ్కి ఇచ్చేస్తాము. గ్రిడ్ నుంచి మళ్ళీ మేము కన్జ్యూమ్ చేస్తాము. మా ఇంటి total electricity with air condition అంతా వాడిన తర్వాత కూడా మాకు సర్ప్లస్ కరెంట్ ప్రొడక్షన్ అవుతోంది. ఆ సర్ప్లస్ కరెంట్ ప్రొడక్షన్కి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మాకు మనీ రిఫండ్ చేస్తుంది, డబ్బులు రిఫండ్ చేస్తుంది. నేను సోలార్ ఎలక్ట్రిక్ పవర్ సిస్టమ్ ఎందుకు ఆప్ట్ చేసినాను అంటే, దీంట్లో నార్మల్గా కరెంట్ ప్రొడక్షన్ కోసమని మనం ఎంతో బొగ్గు, ఎంతో పెట్రోలు, ఎంతో డీజిల్, ఈ మూడు పదార్థాలు చాలా ప్రెషస్ అండ్ ఫాసిల్స్ అవి. యాక్చువల్లీ అది వెయ్యి సంవత్సరాలు నేల కింద ఉంటేనే కానీ అవి ప్రొడక్షన్ అవ్వవు. ఈ మూడింటిని సే తీసుకుని కరెంట్ ప్రొడక్షన్ చేసే కంటే మనం ఫ్రీగా సోలార్ రేస్లో నుంచి కరెంట్ ప్రొడక్షన్ చేసుకుని మన day day to day purposes కోసం అంత కరెంటు ఇందులో నుంచి తీయగలిగితే ఇది బెస్ట్ ఫెసిలిటీ, బెస్ట్ ఆప్షన్ అన్నమాట మనకి. సోలార్ వాటర్ హీటింగ్ సిస్టము, దీంట్లో మాకు ఇరవై నాలుగు గంటలు ఎనభై నుంచి తొంభై డిగ్రీలు వాటరు మూడు వందల అరవై అరవై ఐదు రోజులు సప్లై చేస్తుంది. ఇది ప్రస్తుతం ఇరవై ఏళ్ల నుంచి పనిచేస్తుంది. ఇంతవరకు దాంట్లో ఏమీ మెయింటెనెన్స్ లేదు, ఏమీ రిపేర్ లేదు. Free water from solar energy. ఒక మాట ఇల్లు కట్టినప్పుడు మనం పెట్టేసుకుంటే లైఫ్ లాంగ్ మనకి ఫ్రీ హాట్ వాటర్. ప్రభుత్వం మనకేమిచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ మనకేమిచ్చింది, స్టేట్ గవర్నమెంట్ మనకేమిచ్చింది, ఈ లోకం మనకేమిచ్చింది అన్న ప్రశ్న అడుగుతారే తప్ప మనము లోకానికి, ఈ నేచర్కి, ఈ గవర్నమెంట్కి ఏమి ఇచ్చామన్న ప్రశ్న జ వేసుకోరు. దీనికి ప్రశ్న కారణమే నేను మూడు సిస్టమ్స్ని మొదలుపెట్టినాను. ఒకటి ఎలక్ట్రిసిటీ, ఫ్రీ ఎలక్ట్రిసిటీ, సోలార్ నుంచి వచ్చిన ఎలక్ట్రిసిటీ. రెండు వాటర్, రెయిన్ వాటర్ అంతా హార్వెస్ట్ చేసి మా ఇంట్లో ఉన్న పడిన వర్షం నీళ్ళన్నీ నేల లోపలికి పంపించి భూగర్భ జలాల్ని పెంచేందుకు. నంబర్ త్రీ గ్రీనరీ, అంతా గ్రీనరీ, ఆకుపచ్చ పచ్చదనము, మొక్కలు ఇంటిలో. ఎందుకంటే మనకి కావాల్సిన ఆక్సిజన్ అంతా ఆ మొక్కల నుంచే వస్తుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.